Hi founders, good evening. ఇంకా ఆగస్ట్ మంత్ ఎండింగ్ వస్తూ ఉంది. మరి updates మరి అతి దగ్గరలో ఉన్నట్టు ఓనిస్ లెవెన్ అనేది మనకు చెప్తా ఉంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఆలోచించాలి, ఏం updates ఉన్నాయని ఒక్కసారి ఆలోచిస్తే, మొదటగా మరి నిన్న మైకెల్ సార్ నుంచి మంచి విషయాలు అయితే వచ్చాయి. Welcome to new A I direction అన్నట్లు మరి అన్ని IT ఉత్పత్తులతో ఇప్పుడు చేయడం మొదలవుతుంది అన్నట్లు మైకేల్ సార్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా జూలీ మేడం ఫేస్బుక్ పోస్ట్ కూడా మరి dream big, beautiful, bold, bright అన్నట్లు, అంటే మనం ఆ కలలు కనేటి చాలా అందంగా, పెద్దగా, చాలా బ్రైట్గా ఉండబోతున్నాయి అన్నట్లు మేడం గారు కూడా చక్కగా పోస్ట్ చేశారు. సో రీసెంట్ సర్వే ద్వారా ప్రజలు దాదాపు ఆరు మిలియన్ అంటే అరవై లక్షల సార్లు లాగిన్ అయ్యి మరి సర్వే పూర్తి చేశారని క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా నాలుగు రోజుల్లోనే మరి ఇంత సంఖ్యలో నమోదైనట్లు సమాచారం. అంటే కంపెనీ ఇంకా పబ్లిక్ లాంచ్ కాకముందే మరి ఇన్నిసార్లు లాగిన్ అనేది నిజంగా అద్భుతంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా సెప్టెంబర్ రోడ్డు క్లియర్ చేయబడింది అన్నట్లు సంకేతాలు వస్తూ ఉన్నాయన్నమాట. సెప్టెంబర్ అంటే ఎంతో దూరం లేదు, ఇంకొక రెండు రోజులు మాత్రమే మరి సెప్టెంబర్ స్టార్ట్ అవుతుంది. ఏదేమైనా ఏదైతే ఎన్ని రోజులు మనం ఎదురు చూసామో, ఎన్ని రోజులు ఆలోచిస్తున్నామో, నమ్మకం పెట్టుకున్నామో అవి నెరవేరే రోజులు మరి అతి దగ్గరలో ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరి ఇన్ని రోజుల నుంచి యాస్ గారు ఏ రోజు మనకైతే డేట్ ప్రకటించలేదు. కానీ ఇప్పుడు ఓనిస్ లెవెన్ ద్వారా బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా మరి సెప్టెంబర్లో గ్లోబల్ అప్డేట్ ఉంటుంది. మరి అందులో ఏవైతే మా అప్లికేషన్స్ కానీ, అదేవిధంగా కొత్త దిశలో వెళ్ళే కంపెనీ వివరాలు కానీ అందులో తెలియజేయబడతాయి అని చెప్పకనే చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. ఏదేమైనా వచ్చే ఆ కొన్ని రోజుల్లో అద్భుత ఫల ఫలితాలు ఎదురు చూస్తున్నట్లు మనకు అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా సెప్టెంబర్లో లైవ్ గ్లోబల్ అప్డేట్ జరగబోతుంది. ఆ తేదీ సమయం కూడా త్వరలో వెల్లడించబడుతుంది. అందరూ గమనిస్తూ ఉండాలని మరి సూచిస్తున్నారు. మరి onpassive ఈకోసిస్టంలో కొత్త టూల్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇవి అప్గ్రేడ్స్ కానీ, కొత్త ఏఐ అప్లికేషన్లు లేదా అదనపు ప్లాట్ఫామ్ ఇవన్నీ కావచ్చు అన్నమాట. కాబట్టి ఇవన్నీ డిజిటల్ ఫ్రేమ్వర్క్ను మరింత బలంగా చేయడానికి సహాయపడతాయి కంపెనీ పరంగా. ప్రజెంట్ కంపెనీ తన కొత్త రోడ్ మ్యాప్ను పంచుకోబోతుంది. గ్లోబల్లో ఎలా విస్తరించబోతుందో, సభ్యులకు మరిన్ని అవకాశాలు ఎలా సృష్టించబోతుందో స్పష్టత రానుందన్నమాట. ఈ విధంగా భవిష్యత్ దిశగా కంపెనీ ప్రజెంట్ అయితే అడుగులు వేయడం మొదలు పెడతా ఉందని మన క్లియర్ ఇండికేషన్స్ వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఆ మెసేజ్లో మన క్లారిటీ, స్ట్రెంగ్త్, పర్పస్ అని హైలైట్ చేయడం జరిగింది. అంటే మొత్తం కమ్యూనిటీని కలిపి ఒకే దిశలో ముందుకు తీసుకెళ్లడమే ప్రజెంట్ కంపెనీ లక్ష్యంగా మనం భావించవచ్చు అన్నమాట. కాబట్టి onpassive ప్రయాణంలో కొత్త దశ ఖచ్చితంగా ప్రారంభం అవబోతుంది. సభ్యుల కొత్త శక్తివంతమైన టూల్స్ అనేటివి లభించవచ్చు. ఈ గ్లోబల్ వైజ్ కమ్యూనిటీని కలిపే ఒక ప్రత్యేకమైన వేడుక అనేది రాబోతుంది. కాబట్టి ముఖ్యంగా ఒక పెద్ద అప్డేట్ అనేది అతి దగ్గరలో మన కోసం వేచి ఉంది అన్నట్లు మనం ఆలోచించాలి. అధికారిక ప్రకటన కోసం ఎదురు చూడాలి. ఇక్కడ ఈ ఇది ఇంపార్టెంట్. ఇన్ని రోజులు ఈ క్లారిటీ అధికారికంగా యాష్ గారి ద్వారా కానీ బ్యాక్ ఆఫీస్ ద్వారా కానీ ఇది లేదు. కానీ తొలిసారిగా ఈ సెప్టెంబర్లో పెద్ద అప్డేట్ రాబోతుందని అధికారికంగా ప్రకటన అనేది మనకి ఇంపార్టెంట్ ఇక్కడ. సో onpassive కథలో ఇప్పుడు అత్యంత ముఖ్యమైన మలుపు అనేదే ఈ సెప్టెంబర్లో మనం మనకు తెలియజేసే ఆ పెద్ద అప్డేట్ను మనం ఆ విధంగా అనుకోవచ్చు. కాబట్టి ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, గతంలో జరిగిన అనుభవం మనకు గొప్ప లర్నింగ్ కర్వ్ అవుతుంది ఖచ్చితంగా. ఎవరైతే గతాన్ని బట్టి నేర్చుకొని మరి తమను తాము ఎడ్యుకేట్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా కొత్త దిశ లేదా కొత్త దశను ప్రపంచానికి ఇవ్వబోయే సమయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. కాబట్టి మనకు ఈ అనుభవాలు, ఈ ఎక్స్పీరియన్స్, ఈ నమ్మకాలు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. అవి మనకు ఒక ఎథికల్ కానీ లీగల్గా కానీ ఒక ప్రణాళికాబద్ధమైన మార్గంలో ముందుకు సాగుతూ మరి రేసును గెలిచి ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల హృదయాలను గెలుచుకోవాలని గుర్తయితే చేస్తాయన్నమాట. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఇప్పుడు మరి ప్రజెంట్ మనం ఆలోచించాల్సిన, అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఇంకా ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు రాకుండా, మరి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రణాళిక అయితే ప్రజెంట్ ఉందన్నమాట. ఆ విధంగానే కంపెనీ ఎక్కడ అడ్డంకి అనేది లేకుండా ముందుకు వెళ్ళ వెళ్ళబోతుంది. చాలా చోట్ల డిల్ డిలే అయిన సంగతి ఇప్పటి వరకు మనకు తెలుసు. కానీ ఈరోజు జరిగిన ఆలస్యం రేపు మనకు మంచి కాబోతుంది, ఇంకా మంచి అతి మంచి ఫలితాలను కూడా ఇవ్వబోతుంది అని అర్థం చేసుకోవచ్చు. చూడండి, రెండు వేల ఇరవై మూడులో వన్ ఇయర్ బ్యాక్ మనకు మొదలైంటే మరి ఆ రోజు ఫలితం కొంత రూపంలోనే తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పటికీ దాదాపు మళ్ళొక పది నెలలు గడిచిపోయాయి కాబట్టి ఇప్పుడు మనకు అద్భుతమైన ఫలితాలు అందే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇప్పుడు వచ్చే ఈ ఫలితం ద్వారా ఖచ్చితంగా ఫౌండర్స్ శాంతియుతమైన జీవితం గడపగలుగుతారు. ఇది మన సిఇఓ ఫ్యామిలీ మరియు వారి టీంలో టీం కళలో కనుక్కున్న కాన్సెప్ట్ కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్కు మరి ఇప్పటి నుంచి ఆనందభరితమైన విజయవంతమైన రోజులు వస్ వస్తున్నాయని రావాలని నేనైతే కోరుకుంటా ఉన్నాను. మంచి విషయాలు ఖచ్చితంగా సరైన సమయంలో జరుగుతాయి. అవన్నీ మన జీవితానికి ఖచ్చితంగా ఆ సంతోష కాలాన్ని కానీ ఆ శుభకాలాన్ని కానీ తీసుకొస్తాయి. కాబట్టి ఫౌండర్స్ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కంపెనీ చెప్పిన ప్రకారం మరి ఆగస్ట్ ఇంకో రెండు రోజులు మాత్రమే ఉంది. మరి సెప్టెంబర్లో మరి ఏవైతే అన్నీ మనం చూడాలనుకుంటున్నామో, వినాలనుకుంటున్నామో, వెళ్ళాలనుకుంటున్నామో అవన్నీ మన ముందుకు వస్తాయని అందరూ ఖచ్చితంగా నమ్మకం పెట్టుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఫౌండర్స్ విన్నుకు చాలా దగ్గరగా ఉన్నాం. అందరూ ఆ విధంగా భావి మంచి రోజులు రావాలని, ఆ విధంగా మీ అందరి కుటుంబాలు మారుతాయని నేనైతే దేవుని కోరుకుంటూ we are in it win it. Jai onpassive, Jai ashmufare sir.